నమస్తే దోస్తులు, అందరికైతే ముందుగా అయితే శరణార్థులు. ఇక ఈ వీడియో వచ్చేసి ఎక్కడ ఇష్టం అనేది ఏంటన్నది మన కంచు కోటలో అయితే మళ్ళీ అయితే ఒక వంట చేయడానికి పోయినాం. ఇక ఈ ఫంక్షన్ ఏమిటి ఏంది అని చెప్తే కార్యక్రమం ఫంక్షన్. కార్యక్రమం ఫంక్షన్ అంటే ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ అయితే చెప్పండి. ఇక ఈ బాబాయ్ వచ్చేసి అయితే కోనసీమ నుంచి వచ్చారట. ఈ బాబాయ్ అయితే అంత దూరం నుంచి వచ్చినా కూడా మనకైతే చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారు. biryani మొత్తం నేనే కలుపుతా అబ్బాయి, నువ్వు పక్కన నిలబడు అని చెప్పేసి అయితే బాబాయ్ కూడా biryani అయితే మంచిగా కలిపేసిండు. ఇక పోతే పోతేనే అయితే కూరగాయలన్నీ కట్ చేసుకొని సాంబార్ అయితే ఎక్కించేసినాం. సాంబార్లో మాత్రం పులుపు కొద్దిగా ఎక్కువైందంటే టేస్ట్ చూసినా నేను. ఆ తర్వాత కోడిగుడ్లు ఉడకబెట్టేసినాం, గ్యారెలు చేసినాం, biryani అయితే సూపర్ అంటే సూపర్ చేసినాం. ఇక టమాటా బాత్ కూడా చేసినాం. బిర్యానీలోకి సూప్ అయితే సూప్ అంటే అద్దరిపోయే టేస్ట్ అయితే ఇచ్చినాం. ఇక చూసేసి అయితే ముల్లక్కాయ జీడిపప్పు కర్రీ చేసినాం. జీడిపప్పు కర్రీలోకి మంచిగా టమాటాలు వేసేసి మంచిగా చేసినాం. ఇక రాత్రి రాత్రి అయితే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇక వర్షం అయితే మాత్రం తుక్కు తుక్కున కొట్టింది, వర్షాకాలంలో కొట్టినట్టే కొడుతుంది. అబ్బా అమ్మ దేవుడు అనుకుంటున్నారు దేవుడు ప్రజలంతా.
నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అంటే ఒక పది.
పదివేలకు దగ్గరలో ఉన్నారు. ఇక మన ఫ్యాన్స్ అందరూ కూడా వీడియో చూసేటోళ్ళు కూడా ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదములు.